పసంగ అనే పాట ఆ మధ్య తమిళ్లో చాలా చాలా పాపులర్ అయింది. ఇప్పుడు దీని ఫీమేల్ వర్షన్ ని ట్రై చేస్తున్నారు శ్రుతి హాసన్. బేసిక్ గా మ్యూజిక్ డైరెక్టర్ కాబట్టి ఆ మాత్రం క్రియేటివిటీని చూపించడంలో తప్పేం లేదులే అనుకునేరు. ఇక్కడ మాట్లాడుకుంటున్నది జస్ట్ ప్రొఫెషనల్ విషయం కాదు, అంతకు మించిన పర్సనల్ ఇష్యూ. సింగిల్ మింగిల్ స్టేటస్ల గురించి చూసేద్దాం వచ్చేయండి.
శ్రుతి హాసన్ ఇప్పుడు సింగిల్ గా ఉన్నారా? నిజంగానే శాంతనుతో బ్రేకప్ అయిందా? లేకుంటే ఇద్దరూ మనస్పర్ధలతో దూరంగా ఉంటున్నారా? ఇక ఇలాంటి ప్రశ్నలకు అసలు ఆస్కారమే లేదు. మీకెందుకు అన్ని అనుమానాలు అంటూ ఉన్న విషయాన్ని ఓపెన్ గా చెప్పేశారు మేడం శ్రుతి. ప్రస్తుతం తాను సింగిల్ గానే ఉన్నానని స్టేట్మెంట్ ఇచ్చేశారు శ్రుతి హాసన్. బాయ్ ఫ్రెండ్ శాంతను హజారికాతో ఇటీవల ఆమె విడిపోయారు. ఈ విషయాన్ని లేటెస్ట్ గా స్పష్టం చేశారు శ్రుతి. వర్క్ ని లైఫ్ ని బ్యాలెన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. మింగిల్ కావడానికి తాను ఎప్పుడూ రెడీగానే ఉన్నానని చెప్పారు. కాకపోతే షరతులు వర్తిస్తాయి అని చెప్తున్నారు ఈ బ్యూటీ. ఇప్పటికీ శృతి హాసన్ ఫుల్ ఫోకస్ పూర్తిగా కెరియర్ మీదే ఉందట. సినిమాలతో, సంగీతంతో మింగిల్ కావడానికే ప్రస్తుతం తన మనసు ఇష్టపడుతోందట. ట్వంటీ ట్వంటీ త్రీ లాంటి సక్సెస్ఫుల్ ఇయర్ ని రీక్రియేట్ చేయడానికి కృషి చేస్తున్నాను అంటున్నారు miss Haasan. Back to back release అయిన ప్రతి సినిమా సక్సెస్ టాక్ తో దూసుకుపోతుంటే వచ్చే పాజిటివ్ వైబ్ ని ఎవరైనా కెరియర్లో ఒక్కసారైనా ఆస్వాదించి తీరాల్సిందే అని ఊరిస్తున్నారు హాసన్ డాటర్.